Hello guys, welcome to DriveSpark Telugu. Suzuki వాళ్ళు ఇండియన్ మార్కెట్లో చాలా వరకు స్కూటర్ సెగ్మెంట్ని పెట్టారనమాట. సో దాంట్లో one twenty five C C segment ఏదైతే ఉందో అది వాళ్ళకి చాలా పాపులర్ అనమాట. సో దాంట్లో మనకు సుజుకి యాక్సెస్ చూడొచ్చు, అవెనీస్ చూడొచ్చు, దాంతో పాటుగానే ఆల్రౌండర్ స్కూటర్ అయిన బర్గ్‌మాన్ స్ట్రీట్ని కూడా చూడొచ్చు. దీన్ని రీసెంట్గానే వాళ్ళు అప్డేట్ చేసి మార్కెట్లోకి దింపారు. అదే మన సుజుకి బర్గ్‌మాన్ స్ట్రీట్ EX అనమాట. సో ఈ స్కూటర్ కొన్ని అప్డేట్స్తో లాంచ్ అయింది. దా అప్డేట్స్ అండ్ ప్రైస్ కూడా పెరిగింది అప్డేట్స్తో పాటు. సో ప్రైస్ ఎంత ఉంది, అప్డేట్స్ ఏమేమి అయ్యాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. Let's start the video. So yes guys, చూస్తున్నారు కదా, ఇదే మన సుజుకి బర్గ్‌మాన్ స్ట్రీట్ EX అనమాట. సో ఈ మోడల్లో ఇంతకంటే ముందున్న మోడల్ కంటే ఒక నైన్టీన్ థౌజండ్ చాలా ప్రైస్ ఎక్కువైంది అనమాట. సో ఎందుకు ఎక్కువైంది అంటే ఇది అక్కడ చూస్తున్నారు కదా, ఎస్సిపి అంటే సుజుకి వల్ల ఎక్కువ పర్ఫార్మెన్స్ అనమాట. బ్యాడ్జింగ్ అక్కడ చూడొచ్చు స్కూటర్ పైన. సో దీనివల్ల ఏమవుతుందంటే మైలేజ్ ఎక్కువ వస్తుంది అనేసి కంపెనీ వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. సో దీంతో పాటుగా మనకు వీల్స్ ఏవైతే ఉన్నాయో ఇంతకుముందు టెన్ ఇంచ్ వీల్స్ వచ్చేవి, కాకపోతే ఇప్పుడు మనకు ట్వెల్వ్ ఇంచ్ వీల్స్ వస్తున్నాయి. సో ఈ రెండు ప్లస్ సుజుకి కనెక్టెడ్ ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో దానివల్ల కొంచెం ప్రైస్ ఎక్కువైంది అని కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. సో ఇంతకుముందు కూడా కనెక్టెడ్ ఫీచర్స్ ఉండేవి, కాకపోతే ఇప్పుడు కనెక్టెడ్ ఫీచర్స్తో ఆ వీల్స్ అండ్ ఆ బ్యాడ్జింగ్ ఏదైతే ఉందో మైలేజ్ ఎక్కువ అని చెప్పాను. సో దానివల్ల ప్రైస్ ఎక్కువైంది. సో అరౌండ్ మనకు ఓవరాల్గా చూసుకున్నట్టయితే one point one two lakhs ex showroom ప్రైస్లో స్కూటర్ అయితే ప్రజెంట్ అందుబాటులో ఉందన్నమాట. సో నెక్స్ట్ మనకు చిన్న ఇంట్రడక్షన్ ఇచ్చేద్దాం డిజైన్ గురించి. ఫ్రంట్లో చూసుకున్నట్టయితే సేమ్ డిజైన్ ఉంటుంది, ఏం చేంజెస్ అవ్వలేదు. ఎల్ఈడి హెడ్లైట్ ఉంటుంది అండ్ మనం డిఆర్ఎల్ చూసుకోవచ్చు, ఇండికేటర్స్ కూడా పక్కనే అక్కడే ప్లేస్మెంట్ చేశారనమాట. అండ్ ఇక్కడ ఒక మ్యాసివ్ లుక్ అయితే కనపడుతుంది, పెద్దగా కనపడుతుంది కిట్ అయితే. సో ఇంకొంచెం పైకి వస్తే చిన్న ఒక విండ్షీల్డ్ ఇచ్చారు, మౌంటెడ్ మన కిట్కి మౌంటెడ్గా ఒక విండ్షీల్డ్ ఇచ్చారు. అండ్ కొంచెం బ్యాక్ వస్తే చిన్న ఎల్సిడి స్క్రీన్లో ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ ఇచ్చారనమాట. ఇది కూడా చాలా బాగానే ఉంది, ఇంతకుంటే ముందు ఎలా ఉందో అలాగే ఉంటుంది, కొన్ని చేంజెస్ ఏమీ లేవు. సో నెక్స్ట్ ఇంకొంచెం బ్యాక్ వచ్చినట్టయితే మనకు ఇక్కడ డ్యూయల్ టోన్లో మనకు హ్యాండిల్ బార్ని చూడొచ్చు అండ్ ఫంకీ డిజైన్లో మనకు ఈ స్విచ్చెస్ని కూడా చూడొచ్చు. సో ఇక్కడ మనం దీంతో పాటుగా ఆటో స్టార్ట్ అండ్ స్టాప్ స్విచ్చెస్ని కూడా ఇక్కడ చూడొచ్చు. అండ్ కొంచెం కిందకి వచ్చినట్టయితే మనకు రెండు గ్లో బాక్స్ ఇచ్చారు. అరౌండ్ మనకు ఇది ఒక వన్ లీటర్, ఇటు సైడ్ లెఫ్ట్లో ఒక వన్ లీటర్ గ్లో బాక్స్ ఇచ్చారు అనమాట. సో ఇక్కడ అయితే ఓపెన్గా ఉంటుంది, one light one litre bottle మనం ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. లెఫ్ట్లో చూసుకున్నట్టయితే ఇది క్లోజ్డ్, ఇక్కడ ఒక బా ఒక చిన్న కీ ఉంటుందన్నమాట. దాన్ని ఇలా ప్రెస్ చేసి బయటకు తీస్తే లోపల మనకు యూఎస్బి పోర్ట్ కూడా ఇచ్చారు. సో మొబైల్ ఛార్జ్ చేసుకుంటానే లోపల పెట్టి మనం క్లోజ్ చేసుకొని ట్రావెల్ చేసుకోవచ్చు అంట అనమాట. సో చాలా ఒక మంచి ఫీచర్ అనేది చెప్పొచ్చు. సో నెక్స్ట్ మనం కొంచెం బ్యాక్ వస్తే సీట్ గురించి చెప్పాలి. సీట్ అయితే చాలా బ్రాడ్గా ఇచ్చారనమాట. సో పిలియన్ రైడర్ కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది అండ్ రైడర్ కూడా అంతే కంఫర్ట్ ఉంటుంది అనమాట. సో ఎవరైనా లాంగ్ డ్రైవ్ చేయాలనుకున్నా కానీ ఈజీగా మనం వెళ్ళొచ్చు. కొంచెం ఇంకా సైడ్ డిజైన్ గురించి చెప్పాలంటే మనకి ఇక్కడ ఏది చేంజెస్ లేదు. ఇక్కడ ఒక అల్యూమినియం ఇచ్చారు, అల్యూమినియం ఫుట్ రెస్ట్ ఇచ్చారు, చాలా బాగుంటుంది, ఒక లుక్ ఇస్తుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ బ్యాడ్జింగ్ చూసుకోవచ్చు, స్ట్రీట్ EX అండ్ ఈ ఎస్సిపి అనే బ్యాడ్జింగ్ అయితే కింద చూసుకోవచ్చు అనమాట.
సో నెక్స్ట్ ఇంకా అలాగే కొంచెం బ్యాక్ వచ్చినట్టయితే ఒక పెద్ద గ్రాబ్ రైల్ని చూడొచ్చు, చాలా పెద్దగా కనపడుతుంది. అండ్ బ్యాక్లో చూసుకున్నట్టయితే మనకు హాలోజన్ సెటప్లో మనకు రేర్ టైల్ లైట్ని చూడొచ్చు అనమాట. ఇది కూడా సేమ్ మనకు టైల్ లైట్ ఏదైతుందో పక్కనే మనకు ఇండికేటర్ లైట్స్ కూడా అక్కడే ఇచ్చారు. సో ఇది రేర్లో డిజైన్ అనమాట. అండ్ కింద చూసుకున్నట్టయితే ఒక ఫంకీ డిజైన్లో పెద్దగా బ్రాడ్గా మనం ఎగ్జాస్ట్ని చూడొచ్చు. సో ఇది కూడా చాలా బాగుంటుంది స్కూటర్కి సైడ్ నుంచి చూసేటప్పుడు. సో ఇవన్నీ ఒక డిజైన్ గురించి. నెక్స్ట్ దీని ఎర్గానమిక్స్ ఎలా ఉంది అండ్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అనేది తెలుసుకుందాం రండి. ఎస్ గాయస్, నెక్స్ట్ దీని పర్ఫార్మెన్స్ గురించి తెలుసుకునే కంటే ముందు నేను అప్పుడే చెప్పినట్టు కనెక్టెడ్ ఫీచర్స్ ఉన్నాయి. కనెక్టెడ్ ఫీచర్స్ కూడా దీంట్లో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి కాబట్టి ఫీచర్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా చూసుకున్నట్టయితే ఈ కనెక్టెడ్ ఫీచర్స్లో మనకు టర్న్ బై టర్న్ నావిగేషన్ కూడా అలౌ చేస్తుంది, చూడొచ్చు అనమాట. దీంతో పాటుగా మనము కాల్ అలర్ట్ కానీ లేకపోతే మెసేజ్ అలర్ట్ కానీ మనం కనెక్ట్ చేసుకుంటే మొబైల్కి మనం ఈ డిస్ప్లేలో డిస్ప్లేలోనే చూడొచ్చు అనమాట. దీంట్లో మనకు మెసేజ్ అలర్ట్ కానీ కాల్ అలర్ట్ కానీ మనం డ్రైవింగ్లో ఉన్నప్పుడు ఒక ఎమర్జెన్సీ కాల్ వచ్చినప్పుడు ఆ నోటిఫికేషన్ మనము ఈ డిస్ప్లేలో చూడొచ్చు అనమాట. సో ఒక ఎమర్జెన్సీ టైంలో కూడా మనం సైడ్కి వేసుకొని మాట్లాడుకోవచ్చు, అలాంటి ఒక కన్వీనియంట్ అయితే ఉంటుంది ఈ ఫీచర్ వల్ల. సో నెక్స్ట్ ఈ స్కూటర్ ఒక పర్ఫార్మెన్స్ గురించి చెప్పాలి. పర్ఫార్మెన్స్ వైజ్ ఫస్ట్ మనము దీని బిహెచ్పి టార్క్ గురించి మెయిన్గా మాట్లాడుకోవాలి. బిహెచ్ బిహెచ్పి చూసుకున్నట్టయితే మనకు eight point six B H P power ఉంటుంది and ten newton meters of peak torque అయితే ఇది ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. మనము రైడ్ చేసేటప్పుడు ఒక ఇనిషియల్ పికప్ అయితే కొంచెం తక్కువ ఉంటుంది, కాకపోతే మిడిల్ రేంజ్లో మంచి ఒక రైడ్ ఎక్స్పీరియన్స్ అయితే ఇస్తుందన్నమాట. సో అది మన రైడ్ ఎక్స్పీరియన్స్ కొంచెం బాగానే ఉంటుందన్నమాట మిడ్ రేంజ్లో. సో దీని తర్వాత నేను అప్పుడే చెప్పినప్పుడు ఎస్ఈపి మన సుజుకి వల్ల ఎక్కువ పర్ఫార్మెన్స్ ఒక బ్యాడ్జింగ్ అయితే మనం అక్కడే చూసాం కదా అప్పుడే. సో ఆ పర్ఫార్మెన్స్ వైజ్ మనకి ఇప్పుడు మైలేజ్ కూడా ఎక్కువ అవుతుందని కంపెనీ వాళ్ళు క్లెయిమ్ చేశారు. సో మేము రైడ్ చేసినప్పుడు మాకు అరౌండ్ ఒక నైన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఎక్కువ మైలేజ్ అందించింది అనమాట. సో లాస్ట్ టైం మనకు చూసుకున్నట్టయితే అరౌండ్ ఓల్డ్ మోడల్ మనకు ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఆ రేంజ్లో ఇచ్చేది. సో ఇది చూసుకున్నట్టయితే మనకు అబౌవ్ ఒక ఫిఫ్టీ పైనే వస్తుందని కంపెనీ వాళ్ళు కూడా చెప్పారు. మేము రైడ్ చేసినప్పుడు కూడా మాకు దాదాపు ఆ రేంజ్లోనే వచ్చిందనే చెప్పొచ్చు. బ్రేకింగ్ అండ్ సస్పెన్షన్ గురించి మాట్లాడుకోవాలి. బ్రేకింగ్ చూసుకున్నట్టయితే మనకు ఫ్రంట్లో టెలిస్కోపిక్ సస్పెన్షన్ ఉంది, రేర్లో చూసుకున్నట్టయితే మనకు స్వింగ్ ఆర్మ్ సస్పెన్షన్ అయితే ఉందన్నమాట. సో బ్రేకింగ్ గురించి చెప్పాలంటే ముందు చూసుకున్నట్టయితే మనకు డిస్క్ బ్రేక్ ఉంటుంది, బ్యాక్ చూసుకున్నట్టయితే మనకు డ్రమ్ బ్రేక్ ఇచ్చారనమాట. సస్పెన్షన్ సెటప్ గురించి చెప్పాలంటే ఒక స్టిఫర్ సైడ్ ఇచ్చారు. సో మనం ఒక స్లో చాలా స్లోగా మనం పాత్ హోల్ కానీ హంప్స్ కానీ ఎక్కించేటప్పుడు ఒక స్టిఫర్నెస్ మనకు ఫీల్ అవుతుంది. సో దాన్ని అవాయిడ్ చేసుకుంటూ ఒక మంచి రైడ్ క్వాలిటీ కావాలంటే మనము ఒక మిడ్ రేంజ్లో వెళ్ళాలన్నమాట. సో అప్పుడైతే ఆ స్టిఫర్ సస్పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని కొంచెం అవాయిడ్ చేసుకుంటూ ఒక మంచి రైడ్ ఎక్స్పీరియన్స్ అయితే మనం పొందొచ్చు. సో రైడింగ్ ఎర్గోనమిక్స్ గురించి చెప్పాలంటే ఇప్పుడు నేను చూస్తున్నారు కదా, నేను ఒక ఫైవ్ టెన్ అయితే ఉన్నాను. నా లెగ్స్ చూసుకున్నట్టయితే నాకు ఇంకా కొంచెం ముందరైతే ప్లేస్ ఉంది, చాలా ఫ్రీగా ఉంది. సో మనము వీకెండ్స్లో కానీ ఎప్పుడైనా రేర్గా మనము ఒక లాంగ్ రైడ్ను కూడా వెళ్ళాలనుకుంటే మనకు క్రూజింగ్ చేసేటప్పుడు లెగ్స్ ఇలాగే పెట్టుకోవాలని అవసరం లేదు. మనం ఇక్కడ కూడా పెట్టుకొని చాలా ఫ్రీగా కన్వీనియంట్గా మనం క్రూజ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. అరౌండ్ మనకు ఒక ఎయిటీ ఎయిటీ ఫైవ్ స్పీడ్లో మనం హ్యాపీగా మనం క్రూజ్ చేసుకోవచ్చు అనమాట. సో రైడింగ్ ఎర్గోనామిక్స్లో నాకేమైతే ఇబ్బంది లేదు. అండ్ సీట్ కూడా మంచి కుషనబుల్గా ఉంది. రియర్ పిలన్ రైడర్ కూడా మంచి ఫ్రీగా కూర్చోవచ్చు, కంఫర్ట్ ఉంటుందన్నమాట. సో మన సుజుకి బర్గ్‌మాన్ స్ట్రీట్ EX గురించి తెలుసుకున్నారు కదా. మనకు స్టాండర్డ్ మోడల్కి కంపేర్ చేసుకున్నట్టయితే మనకు ఈ మోడల్ వచ్చేసరికి నైన్టీన్ థౌజండ్ ప్రైస్ ఎక్కువ అవుతుంది. సో ఈ ప్రైస్కి నేను అప్పుడే చెప్పినప్పుడు వీల్స్ కానీ లేకపోతే ఆ ఎస్సిపి అనే బ్యాడ్జింగ్ ఏదైతే ఉందో దానివల్ల మనకు మైలేజ్ కూడా ఎక్కువ అవుతుందని కంపెనీ వాళ్ళు క్లెయిమ్ చేశారు. సో ఈ రెండు మేజర్ పార్ట్స్ వల్ల వాళ్ళు ప్రైస్ ఎక్కువైంది అనేసి అంటున్నారు. సో మీకు ఎలా అనిపించిందో కమెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా తెలుగు డ్రైవ్ స్పార్క్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నెక్స్ట్ వీడియో వచ్చేదాకా వెయిట్ చేయండి. Until then it's me Arun Teja signing off.